ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ నాకు చాలా అమూల్యమైనది. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకా చాలామందికి మన వీడియో అనేది సజెస్ట్ చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీతో పైకి ప్రేమగా నటిస్తూ లోపల ఈర్ష్యతో కుమిలిపోతున్నారమ్మా. వాళ్ళు చూపించే ప్రేమను చూసి నువ్వు మోసపోతున్నావు. అబ్బా, వీళ్లకు ఎంత ప్రేమ, నేనంటే ఎంత ప్రేమ ఆప్యాయతగా ఉంటారు నాతోటి అంటూ నువ్వు మోసపోతూ ఉన్నావు. కానీ వాళ్ళు మాత్రం పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో నిన్ను ఎలా తొక్కి పెట్టాలా అన్న ఆలోచనలతో ఉన్నారు బిడ్డ. వారెవరో ఇప్పుడే తెలుసుకో. పైకి ప్రేమగా నటిస్తూ లోపల ఈర్ష్యతో కుమిలిపోయే వాళ్ళకి నువ్వు ఎలా బుద్ధి చెప్పాలో నేను చెప్తాను రా తల్లి అంటూ ఈరోజు బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి ఫలితాలు లేక విసిగిపోయి ఉంటారు. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ట్రై చేశారు అంటే, కాల్ చేశారు అంటే 100కి 1000% రిజల్ట్ అయితే పొందుతారండి మీరు. అంటే మీరు అక్కడికి వెళ్ళి మా పూజలకి పరిహారాలు అవి చేయించుకోవాలా, మా ప్రాబ్లమ్స్కి పరిహారాలు అవి చేయించుకోవాలా అలా అంటే అలా కాదండి. ఒక్క ఫోన్ కాల్ చాలు, మీరు వెళ్ళనవసరం లేదు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టేయచ్చు. అంతటి గొప్పగా మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే చూపిస్తారు. ఉన్నది ఉన్నట్టుగా కూడా చెప్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు విపరీతంగా ఉన్న స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చూపిస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. బిడ్డ, నీతో ప్రేమగా నటిస్తున్నారమ్మా. నీ మీద చాలా ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉన్నట్టు నీ ముందు నటిస్తున్నారు.
నువ్వు అది చూసి మోసపోతున్నావు. నిజంగా నా మీద ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయి కదా వీళ్లకు అంటూ నీ ప్రతి ఒక్క రహస్యాన్ని వాళ్లకు చెప్తున్నావు. నీ ప్రతి ఒక్క బాధని వాళ్ళకి చెప్తున్నావు. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని తీసుకువెళ్ళి పూసగుచ్చినట్టు వాళ్లకు అందిస్తున్నావు. వాళ్లకు మరింత నిన్ను మోసం చేసే అవకాశాన్ని ఇస్తున్నావు. పైకి ప్రేమగా నటిస్తూ లోపల నిన్ను చూసి ఈర్ష్య అసూయలతో రగిలిపోతున్నారు. ఈ వ్యక్తి ఎవరి సహాయము అడగరు కదా. చెయ్యి చాచి నాకు ఈ సహాయం కావాలి అని ఎవరి దగ్గర చెయ్యి చాపరు కదా, దీనంగా అడగరు కదా. ఎప్పుడు చూసినా సంతోషంగా హ్యాపీగా అందరితోనూ మంచిగా ఉంటారు. ఇంత తక్కువ సమయంలో ఇంత ఉన్నతికి ఎలా ఎదిగారు? వీళ్ళని ఎలాగైనా సరే తొక్కి పెట్టాలి, వీళ్ళని ఎలాగైనా సరే అణిచి పెట్టాలి, వీళ్ళని ఎలాగైనా సరే నాశనం చెయ్యాలి అనే ఉద్దేశంతో నీ ముందు ప్రేమగా నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతున్న వారికి నువ్వు బుద్ధి ఎలా చెప్పాలో నేను చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ అంటున్నారండి బాబాగారు ఈరోజైతే. తల్లి, ఒకరిని మోసం చెయ్యగలిగానని సంబరపడి గర్విస్తున్నారు. నీ మీద ఉంచిన నమ్మకాన్ని ఇంకా గౌరవాన్ని కోల్పోయావని త్వరలోనే వారికి అర్థమవుతుంది. మోసగిస్తూ బ్రతికే బ్రతుకు ఎంతో కాలం నిలవదు బిడ్డ. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు. అదే ఒకడు నాశనం అవుతుంటే లోపల సంతోషిస్తూ ఉంటాడు, బయటికి మాత్రం బాధ నటిస్తాడు. ప్రపంచమే రంగస్థలం తల్లి, మనుషులే మహానటులు ఇక్కడ అని మహానుభావులు ఊరికే అనలేదు కదా. బంధాలను నిలుపుకుంటే కుటుంబం నీ వెంటే ఉంటుంది. అప్పుడు ఎంత కష్టంలోనైనా సరే, ఎలాంటి యుద్ధంలోనైనా సరే ఖచ్చితంగా గెలుపు నీదే అవుతుంది బిడ్డ. కుటుంబం దూరమైతే ఈ విశాల ప్రపంచంలో కూడా ఒంటరిగా మిగిలిపోతావు. కాబట్టి కుటుంబాన్ని కాపాడుకో, బంధాలకు విలువనిచ్చి ముందుకు సాగిపోతే ఈ ప్రపంచమే ఒక వసుదైక కుటుంబం అవుతుంది కదా. గుర్తుంచుకో బిడ్డ, నీ బంధాలు నీ కుటుంబం బాగుంటే అలాంటి వారి ఆటలన్నిటికీ నువ్వు ఆట కట్టించవచ్చు, ఒక ముగింపు అన్నది పలకవచ్చు నీ కుటుంబ సభ్యుల సహాయంతో. అందుకే నీ బంధాలు ఎప్పుడూ బలంగా ఉండేలా చూడు. మూడవ వ్యక్తి అందులోకి దూరో నిన్ను నాశనం చెయ్యాలనో చూస్తే నీ బంధాలు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పి తీరుతాయి. ప్రశాంతత అనేది ఎప్పుడూ కూడా పట్టుకోవటం కంటే విడిచిపెట్టడంలోనే ఉంటుంది బిడ్డ. ఇక ఏది ఎప్పుడు విడిచిపెట్టాలో తెలిసిన వాడు దేనికి బానిసకాడు.
అర్థమైందా తల్లి? ఎవరితోనూ నీ రహస్యాలను అస్సలు చెప్పుకోవద్దు. ఎందుకంటే నీ రహస్యాలను నువ్వే దాచుకోలేకపోతే ఇతరులు ఎలా దాచుకుంటారు? ఆ విషయం ఎలా మర్చిపోయావు? నువ్వే ఆలోచించు. ప్రపంచంలో నీకు వేరే శత్రువులంటూ ఎవరూ ఉండరు తల్లి. నీ నడవడికే నీకు మిత్రులను కానీ లేదా శత్రువులని కానీ సంపాదించి పెడుతుంది. మనిషి తను చేసే పనులను బట్టే గొప్పవాడు అవుతాడు, అంతేకాని జన్మతః కాదు. అతి కోపం, అలాగే మర్యాద లేని మనస్తత్వం ఉంటే అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకోకూడదు. అలాంటి స్త్రీ లేదా అలాంటి పురుషుడు జీవితంలోనే సంతోషం అనేది లేకుండా చేస్తారు. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగే ఉంటుంది తప్ప మునుపటిలా ఎప్పుడూ అనిపించదు బిడ్డ. అక్కడ ఒక ముడి కనిపిస్తూనే ఉంటుంది. అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి, అది దారమైనా లేక బంధమైనా. ఎదుట వ్యక్తి మాట్లాడటం లేదని నువ్వు కూడా మాట్లాడటం అస్సలు మానేయకు. ఎందుకంటే మారింది ఎదుటి వ్యక్తి, కానీ నువ్వు కాదు కదా. అదే మంచి లక్షణం, మనిషి లక్షణం కూడా. మానవతా విలువలంటే ఏంటో తెలుసా తల్లి? కళ్ళ ముందు అధర్మం జరుగుతూ ఉంటాయి, దాన్ని ఆపడం, సాటి మనిషికి సహాయపడటం, స్నేహం పేరుతో మోసం చెయ్యకుండా ఉండటం, పరస్త్రీని కామంతో చూడకుండా ఉండటం, కష్టాల్లో అయిన వారికి అలాగే నమ్ముకున్న వారికి అండగా నిలబడటం, తండ్రిగా, తల్లిగా, భార్యగా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా, అక్కగా, చెల్లిగా, ఒక మనిషిగా తన ధర్మాలను తను నిర్వర్తించటం కదా. పేదరికాన్ని మించిన గురువు అస్సలు లేడు తల్లి. పేదరికం అనేది ఎన్నో నేర్పుతుంది. వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బ్రతకడం నేర్పుతుంది, ఒదిగి ఉండటం నేర్పుతుంది, అవసరం అయినప్పుడు లేవడము నేర్పుతుంది. డబ్బు అనేది అనుభూతిని మాత్రమే ఇస్తుంది తల్లి. ఇక పేదరికం అనేది అనుభవాన్ని కూడా జత చేస్తుంది. పేదవానిగా పుట్టడం అనేది నీ తప్పు కాదమ్మా, కానీ పేదవానిగా మరణించడం అనేది మాత్రం ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. అర్థమైందా తల్లి? జీవితం అంటే ఒకరినొకరు ద్వేషించుకుంటూ బ్రతకటం కాదు, ఒకరినొకరు జీవితాంతం ప్రేమిస్తూ బ్రతకటం. ప్రేమను పంచాలి తల్లి, ద్వేషాన్ని కాదు. ప్రశ్న ఏదైనా సరే అమ్మా, ప్రేమతో బదిలిస్తే నువ్వు గడిపే ప్రతిరోజు కూడా అందంగానే ఉంటుంది. బదులు ఇచ్చే విధానంలోనే సగం ప్రపంచాన్ని గెలవచ్చు తెలుసా? ఆలోచించి కట్టవలసినవి రెండు. ఒకటి ఇల్లు, మరొకటి తాళి. ఇవి రెండూ కూడా ఆలోచించకుండా కట్టినట్లయితే మొదటిది అప్పుల పాలు చేస్తుంది, ఇక రెండవది తిప్పల పాలు చేస్తుంది తల్లి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరిక కంటే నీకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలనే ఆలోచనే ఎంతో గొప్పది కదా. గౌరవించబడటం అనేది అధికారంతో వచ్చే వస్తువు కాదమ్మా. ఎదుట వ్యక్తితో నువ్వు ప్రవర్తించే తీరును బట్టి పొందగలిగేది. అర్థం చేసుకునే అర్ధాంగి, మనసెరిగిన మగవాడు, మాట మీరని సంతానం, ఒక్క మాట మీద నిలబడే సోదర సోదరీమణులు, అండదండగా ఉండే స్నేహాలు, రోగం లేని దేహం, అప్పులేని జీవితం, ఇవే కదా జీవితానికి అసలైన ఐశ్వర్యాలు కదా బిడ్డ. ఆకలి అనేది మనిషిని దొంగని చేస్తుంది. ఆకలి అనేది మనిషిని మోసగాన్ని చేస్తుంది. ఆకలి అనేది మనిషిని స్వార్థపరుని చేస్తుందమ్మా. ఈ ఆకలి అనేది మనిషిని హంతకుడిని కూడా చేసేస్తుంది. ఈ ఆకలి ఒక జీవి మరో జీవిని వేటాడేలా చేస్తుంది. కానీ ఎంత ఆకలైనా సరే సింహం మాత్రం అస్సలు గడ్డి తినదు. నిజాయితీ పరుడు కూడా ఎప్పుడూ కూడా తమ యొక్క ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎప్పటికీ బ్రతకలేరు. భార్యాభర్తల అనుబంధానికి కావలసిన ముఖ్య లక్షణాలు ఏంటో తెలుసా? నమ్మకం, నిజాయితీ, బాధ్యత, ప్రేమ, అర్థం చేసుకునే మనస్తత్వం, అలాగే ముఖ్యంగా క్షమించే గుణం. ఈ లక్షణాలు ఇద్దరిలో ఉంటే వారిని ఎవ్వరూ కూడా విడదీయలేరు. గుర్తుంచుకో తల్లి. ఇలా నీతో ప్రేమగా నటిస్తూ నిన్ను సర్వనాశనం చెయ్యాలని చూసేవారికి భార్యాభర్తలు కానీ సంబంధ బాంధవ్యాలు కానీ బాగా ఉన్నప్పుడు, మీ మధ్య అనుబంధం బాగా ఉన్నప్పుడు ఇలాంటి వారు మిమ్మల్ని ఎవ్వరూ ఏది చెయ్యలేరు బిడ్డ. ఇది మాత్రం గుర్తుంచుకో. నీ సంసారం, నీ కుటుంబం ఎప్పుడు బాగుంటుందో అప్పుడు మూడో వ్యక్తి వచ్చి నిన్ను కనీసం కదపను కూడా కదపలేడని గుర్తుంచుకో. అందుకే ఎప్పుడూ కూడా బంధాలను చిన్న చూపు చూడకు తల్లి.
మంచి చేసే అలవాటు ఉన్నవారికి, అలాగే మంచిని అభినందించే లక్షణం ఉన్నవారికి మనసు ఎప్పుడూ కూడా హాయిగా ఉంటుంది. సాటివారి అభివృద్ధిని చూసి ఆనందిస్తే నీ జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకి బరువు. ఇక పరుల సొమ్ముని ఆశించేవాడు ఈ భూమికి బరువు బిడ్డ. చూసావుగా, అక్కరలేని ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలతో బుర్ర మొత్తం నింపేసుకున్నవారు ఎలా ఉంటారో, వారు నిన్ను ఎలా తొక్కి పెట్టాలి, ఎలా నీ నాశనం కోరుకోవాలని చూస్తారో నీకు అర్థమైందా బిడ్డ? కాబట్టి నీ ప్రతి ఒక్క బంధాన్ని నువ్వు నిలుపుకొని నీ బంధానికి విలువ, గౌరవం ఇస్తే నీ బంధాలు, నీ కుటుంబం సహాయంతో అలాంటి వారి ఆటలు నువ్వు సులభంగా కట్టి ముగించచ్చు తల్లి. అందుకే జాగ్రత్త. అలాంటి వారు నీ చుట్టూ ఉన్నారేమో ఒక్కసారి చూసుకో, ఒకసారి పరీక్షగా గమనించు, చూడు, ఎలాంటి వారో నీకు అర్థమవుతుంది. అలా పైకి ప్రేమను నటిస్తున్న వాళ్ళు నీ జీవితంలో ఉంటే ఇప్పుడే వాళ్ళను తరిమికొట్టు అంటూ బాబాగారైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.